పాత్రికేయులు సమాజానికి వెలుగు దివిటీలని వాసవి క్లబ్ ఒంగోలు అధ్యక్షుడు నల్లమల్లి బదరీనారాయణ, కేసీజీఎఫ్ యూత్ అధ్యక్షుడు కోనల శ్రీనివాసరావు అన్నారు. వాసవి సేవా సంస్థ వ్యవస్థాపకులు స్వర్గీయ కల్వకుంట్ల చంద్రసేన గుప్తా నూట ఐదవ జయంతి సందర్భంగా నిర్వహిస్తున్న వాసవి వారోత్సవాల్లో భాగంగా పాత్రికేయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
తర్వాత ఒకరు ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో కమ్యూనిటీని పెంచుకుంటూ వివాహాలు జరిగేవి. సాధారణంగా ఉండటానికి ఒక సంస్థని ఆర్యవైశ్యులు ఇరవై వారి పేరు మీద వాసవి చదువుకున్న ఆర్యవైశ్యులు నిష్ణాతులు, వారిని మనం వాసవి క్లబ్స్ ద్వారా ఈరోజు సన్మానించుకోవడం.
ఈ సందర్భంగా Shri Satya cable senior news reporter Ponnuru Venkata Srinivasulu, senior cameraman Bellam Anil Kumar, పలు పత్రికల పాత్రికేయులు మామూర్తి, వి రాము శర్మ, డాక్టర్ లంకా ప్రసన్నకుమార్, చెన్నయ్య, జంజం రాధారమణ గుప్తా తదితరులను సత్కరించారు. కార్యక్రమంలో జి బ్రహ్మానందం, పబ్బిశెట్టి వినోద్ కుమార్, దర్శి చంద్రశేఖర్, మనోహర్, తుమ్మపూడి బుచ్చిబాబు, నందకుమార్, కె పవన్ కుమార్, భూమా శ్రీనివాసులు, గుర్రం కృష్ణ, మిరియాల కృష్ణ, స్వామి రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై వాసవి. అది ఇక్కడ జై వాసవి, జై వాసవి. ఈరోజు ఆరో తేదీ పాత్రికేయ దినోత్సవం సందర్భంగా పాత్రికేయ మిత్రులు సన్మానించుకునే బృహత్ కార్యక్రమంలో ఈరోజు వాసవి క్లబ్ ఒంగోలు మరియు Vasavi club K C G F youth Ongole వారు ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
Vasavi club Ongole, Vasavi club K C G F Ongole వారి యూత్ వారి ఆధ్వర్యంలో వారోత్సవాలు నిర్వహిస్తూ పాత్రికేయుల దినోత్సవాన్ని కూడా నిర్వహించుకోవడం అనేది పాత్రికేయులను కూడా గౌరవించినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే పాత్రికేయుల సేవలు నిరంతరం అందరూ ఉపయోగించుకుంటారు, కానీ ఈ పాత్రికేయుల్లో కూడా ఉత్తమ పాత్రికేయుల్ని ఎంపిక చేసి సన్మానం చేయడం అనేది వాసవి క్లబ్ అనుసరిస్తున్నటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం. ఈరోజు కొంతమంది పాత్రికేయుల్ని ఇక్కడికి ఆహ్వానించి వారందరికీ కూడా సన్మానం చేయడం అనేది ముదావహం. ముఖ్యంగా వాసవి క్లబ్ తోటి నా నేను పాత్రికేయునిగానే కాకుండా ఒక వ్యాఖ్యాతగా కూడా వాసవి క్లబ్ తోటి నాకు విశేషమైనటువంటి అనుబంధం ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఒంగోలులో వాసవి క్లబ్ ఏర్పాటు చేసినప్పుడు ఆ సీఎం రవికుమార్ గారు దానికి అధ్యక్షుడు. అది పోలీస్ కళ్యాణ మండపంలో దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ఆ రోజు ఆ వాసవి క్లబ్కి ప్రమాణ స్వీకారం చేయించినటువంటి వ్యాఖ్యాతను నేను. అట్లా వాసవి క్లబ్స్ తోటి ఈరోజు దినదిన ప్రవర్ధమానమవుతున్నటువంటి వాసవి క్లబ్లకి ఆ రోజు అదే పూజారిగా పనిచేసినటువంటి కార్యక్రమాన్ని కూడా నేను నిర్వహించాను. అలానే గత రెండు సంవత్సరాలుగా వాసవి మాత జయంతి సందర్భంగా వాసవి మాత జీవిత చరిత్ర మీద ఉపన్యాసాలు చెప్పేటటువంటి అనుగ్రహం కూడా వాసవి మాత నన్ను అనుగ్రహించింది. ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాను. అట్లా వాసవి మాత అనుగ్రహాన్ని, వాసవి క్లబ్ యొక్క వీరి యొక్క ప్రేమాభిమానాల్ని కూడా పొందుతున్నాం. ఈరోజు నన్ను ఒక ఉత్తమ పాత్రికేయుడిగా ఎంపిక చేసి ఇవ్వడం అనేది నా గొప్పతనం ఏం కాదు, మా యాజమాన్యం గొప్పతనం ఇది. మా సత్యా కేబుల్, శ్రీ సత్యా కేబుల్ తరఫున నాకు ఇన్ని రోజుల నుంచి అక్కడ మంచి ప్లాట్ఫామ్ ఇచ్చి ప్రజలందరిలోకి వెళ్ళేదానికి అవకాశం కల్పించినటువంటి మా యాజమాన్యానికి, మా తోటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.